యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగ్ అశ్విన్ తీస్తున్న మూవీ ప్రాజెక్ట్-కె. ఇది రెండు భాగాలని పుకార్లు పెరిగాయి. అవన్నీ గాలి వార్తలంటూ మరో వాదన మొదలైంది. ఏదేమైనా సీక్వెల్స్ తోనే సక్సెస్ సాధ్యమంటున్నారు. నిజంగా రెండు భాగాలుంటే సినిమాలు ఆడతాయా? సీక్వెల్స్ ఫార్ములాకు సక్సెస్ సీన్ ఉందా? Take a look.
ప్రాజెక్ట్-కె రెండు భాగాలుగా తెరకెక్కుతుందంటున్నారు. సలార్ కూడా టూ పార్ట్స్ కింద విభజిస్తున్నట్టు టీం తేల్చింది. ఆదిపురుష్ తప్ప ప్రభాస్ కొత్త మూవీలన్నీ పాత ఫార్ములాతోనే రాబోతున్నాయా? రెండు భాగాలుగా సినిమా వస్తే సక్సెస్ కన్ఫామా? కొన్నిసార్లు ఇదే ఫార్ములా వికటించే ఛాన్స్ ఉంది. మొదటి భాగం ఫ్లాప్ అయితే సెకండ్ పార్ట్ చూసే జనం ఉండరు. కానీ అది తప్పని పొన్నియన్ సెల్వంతో తేలింది. పొన్నియన్ సెల్వం తమిళ్లో తప్ప మరే భాషలో అంతగా ఆడలేదు. అయినా పార్ట్ టూ మీద సౌత్ నార్త్ అంతటా ఆసక్తి కనిపిస్తోంది. అదే విషయంలో బాలీవుడ్ చాలాసార్లు ప్రూవ్ చేసింది. ధూమ్ వన్ టూ త్రీ అన్ని హిట్ సినిమాలే. ఇలా చూస్తే సర్కార్ సీక్వెల్స్, గోల్మాల్, హౌస్ఫుల్ సీక్వెల్స్ కూడా బాక్సాఫీస్ ని షేక్ చేశాయి. క్రిష్ మరో ధూమ్ అనిపించేలా సక్సెస్ఫుల్ ఫార్ములా అయిపోయింది. ఇక కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా కేజీఎఫ్ సీక్వెల్ సక్సెస్ తో ఈ ఫార్ములా హిట్ మెట్టెక్కించే ఫార్ములా అని తేలిపోయింది. అందుకే కాస్త బడ్జెట్ ఎక్కువ పెట్టినా ప్రతి మూవీని రెండు భాగాలుగా మార్చాలని ఆలోచన పెరిగింది. పుష్ప నిజానికి సింగిల్ మూవీ అనుకుంటే సినిమా లెంత్, బడ్జెట్ వల్లే పార్ట్ టూ ఆలోచన పుట్టిందంట. అయితే సీక్వెల్ ఫార్ములా ప్రతిసారి పనికొస్తుందనుకోలేం. రక్త చరిత్ర వన్తో పోలిస్తే పార్ట్ టూ పంచ్ ఇచ్చింది. సో అలాంటి ట్విస్టులు కూడా ఉన్నాయి. ఒకటి అరా వదిలేస్తే పార్ట్ వన్, పార్ట్ టూ అన్న ఐడియా ఫిల్మ్ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. కాబట్టే ఎనిమిది వందల కోట్ల ప్రాజెక్ట్ కేని రెండు భాగాలుగా రిలీజ్ చేస్తే లాభదాయకమని ఆలోచిస్తుందట ఫిల్మ్ టీం. అయితే అందాక ఫైనల్ కాలేదు, కానీ వాళ్ళ డిస్కషన్ లీకై ఇలా ప్రాజెక్ట్-కె పార్ట్ టూ మీద ప్రచారం పెరిగిందని తెలుస్తోంది.